Hello all, welcome back to our channel N B's kitchen. ఇవాళ నేను మీకోసం ఎంతో టేస్టీగా అలాగే ఈజీగా చేసుకోగలిగే రవ్వ కేసరి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఉదయాన్నే ఎటువంటి హడావిడి లేకుండా దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడానికి ఈ రవ్వ కేసరి చాలా బాగుంటుందండి. తొందరగా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ ఒక ప్యాన్ తీసుకున్నానండి. నేను ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నానో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. నాలుగు కప్పుల వాటర్ మనకి ఈ కొలతకి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ వాటర్ని మనం రోల్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి మూత పెట్టేసి. చూసారు కదా, ఇక్కడ నేను ఎలా మరిగించుకున్నాను. ఇలా రోల్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగానే తీసుకున్న రవ్వని కూడా యాడ్ చేసుకోవాలి. రవ్వని వేసుకున్న తర్వాత కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. కలుపుకుంటూ ఉండడం వల్ల మనకి ఉండలు లేకుండా రవ్వ కేసరి చక్కగా వస్తుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు మనం ఉడికించుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. చూసారు కదా, రవ్వ దగ్గరికి పడిందండి. ఈ టైంలోనే నేను ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు పంచదార తీసుకుంటున్నాను. మీ తీపి ఎక్కువ తినే వాళ్ళైతే రెండు కప్పులు కూడా తీసుకోవచ్చు. నేనైతే ఒకటిన్నర కప్పు చక్కెర తీసుకుంటున్నాను. పంచదార వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ రవ్వలో పంచదార మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా అయితే కలుపుతున్నానో అలాగే కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఇలాగా పంచదార మొత్తం మనకి మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, హెల్త్కి మంచిది కాదు కాబట్టి వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కానీ ఏదైనా సరే కలర్ఫుల్గా ఉంటేనే నచ్చుతుంది కదండి. కంటికి ఇంపతం అయితే కడుపుకి కూడా ఇంపతం అవుతుందని మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. అదేనండి, కంటికి నచ్చితే ఆటోమేటిక్గా కడుపుకి కూడా నచ్చుతుందనమాట. అదనమాట. ఇలా వేసుకోవడం వల్ల మంచి కలర్ఫుల్గా రవ్వ కేసరి మనకి చూడడానికి ఎంతో చక్కగా కూడా ఉంటుందండి. ఇలా కలుపుకున్నాక మనం దీనిని ఒక పది నిమిషాల వరకు మరిగించుకోవాలండి. పంచదార మొత్తం మెల్ట్ అయిపోయి మంచిగా చక్కగా కలిసిపోతుంది. అలాగే ఫుడ్ కలర్ వేసాం కదా, కలపడం వల్ల ఫుడ్ కలర్ కూడా బాగా కలుస్తుందండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిని ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనం పక్కనే ఒక ప్యాన్లో నెయ్యి తీసుకోవాలి. నెయ్యి తీసుకొని నెయ్యి బాగా వేడైన తర్వాత ఇందులోని నేను ముందుగా తీసుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు వేడి చేసుకు బాగా ఫ్రై అయ్యే వరకు మనం వేయించుకోవాలి.
ఇవి వేగిన తర్వాత మీరు కావాలంటే ఆప్షనల్ అండి, బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు, ఇంకా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కిస్మిస్ ఇంకా జీడిపప్పు మాత్రం తీసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి ఫ్రై అయ్యేంత వరకు మనం కొద్దిగా వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ నాలుగు టీ స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీలోపు మన రవ్వ కేసరి కూడా బాగా ఉడికిపోయిందండి. దీన్ని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకున్న తర్వాత దగ్గరికి పడింది కదండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న కిస్మిస్ ఇంకా జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ మంచి వాసనకి కడుపు నిండిపోతుంది, అంత మంచి స్మెల్ వస్తుందండి ఇందులో నుంచి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టైంలోనే నేను కొద్దిగా యాలకుల పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది వేయడం వల్ల మంచి అరోమా వస్తుంది. యాలకుల పొడి యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలపాలండి. అబ్బాబ్బాబ్బా, చూస్తున్నారు కదండి ఎంత మంచి స్ట్రక్చర్ వచ్చిందో. చాలా అంటే చాలా చాలా బాగుందండి. ఈ స్మెల్ మన ఇంట్లో మాత్రమే కాదండి, చుట్టుపక్కల నాలుగైదు ఇళ్ళకి కూడా ఈ స్మెల్ వల్ల ఆహా ఎంత అద్భుతమైన వాసన అని అనుకోకపోతే చెప్పండి. చాలా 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 బాగుంటుందండి. దేవుడికి ఇలా నైవేద్యం చేసి పెట్టడం వల్ల దేవుడు కరిగిపోయి వరాలు ఇచ్చేస్తాడంటే నమ్మండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా ఏదైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తానండి. ఈ విధంగా మన మన రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేయచ్చండి. ఎటువంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా టేస్టీగా రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. Thank you all.